సబ్స్క్రైబర్స్, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మీకైతే కంటెంట్ అయితే వెళ్ళిపోతా. కంటెంట్ ఏంటంటే మనము డైలీ వాకింగ్ చేయడం వల్ల మనకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి అనేసి నేనైతే ఈరోజు నేనే వాకింగ్ చేసి మీకైతే వీడియో అయితే చూపిస్తాను. నేను వాకింగ్ చేసి మీకు ఎన్ని బె బెనిఫిట్ ఉన్నాయి, ఏమి లాభము మనకు వాకింగ్ చేయడం వల్ల మనకేం బెనిఫిట్ అనేసి కూడా మీకైతే మెయిన్గా ఒక ఫైవ్ పాయింట్స్లోనే మీకైతే క్లియర్గా ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి వాకింగ్ మనం డైలీ చేస్తే మన హెల్త్ ఒక పదేళ్ళు పదహైదు ఏళ్ళు ఎక్స్చేంజ్ అవుతుందంట. ఇది నేను చెప్పడం కాదు, చాలామంది వెబ్సైట్లో, అలాగే చాలామంది పెద్దవాళ్ళు, అలాగే మన ఇప్పుడు రీసెంట్గా ఇన్సూరెన్స్ చేయించుకున్న లైఫ్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు కదా, వాళ్ళు కూడా మీరు డైలీ వాకింగ్ చేస్తే మీకు ప్రీమియం అనేది తగ్గిస్తాము అని చెప్పేసి అనౌన్స్ కూడా చేశారు. ఇలా మనము డైలీ వాకింగ్ చేయడం వల్ల మనకు హెల్త్ అనేది చాలా బెస్ట్ అయితే అవుతుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కూడా మనకు ఎక్కువగా బతికేదానికి అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి అందరూ ఇది చెప్తున్నారు. మళ్ళీ తర్వాత సెకండ్ వన్ వచ్చేసి మనం ఎంత వాకింగ్ చేస్తామో, మనం వాకింగ్ చేసేటప్పుడు మన బాడీలో ఉన్న బ్లడ్ ఉంటుంది కదా, ఆ బ్లడ్లో చెడు క్వాలిటీస్, అలాగే మంచిగా బ్లడ్ సప్లై అవ్వాలి, అలాగే మంచిగా మనకు సప్లై అయ్యి మనకు బ్లడ్ అనేది గ్రోత్ అవ్వాలి అంటే ఖచ్చితంగా అయితే సెకండ్ వన్ అయితే మీకు ఉపయోగపడుతుంది. సెకండ్ వన్ అయితే చాలా ఉపయోగపడుతుంది. అలాగే మీకు థర్డ్ వన్ వచ్చేసి ఇప్పుడు వాకింగ్ చేయడం వల్ల మనకి చాలామందికి వచ్చేసి వాకింగ్ చేయకపోవడం వల్ల వాళ్ళు లేజినెస్ ఎక్కువ అయ్యి, అలాగే వాళ్ళకి ఉన్న చోటనే ఎందుకు కూర్చున్నాంరా అని బా బాధపడుతూ వాళ్ళు మర్చిపోతూ ఏదైనా పని చెప్తే మర్చిపోతూనే ఉంటారు. అదే వాకింగ్ చేయడం వల్ల రెగ్యులర్గా మీరు ఏడు వేలు ఏడు వేలు మీటర్స్ అలాగే పదివేల మీటర్స్ రోజు నడిస్తే మీకు మెమరీ పవర్ కూడా పెరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది. మీరైతే డైలీ అయితే వాకింగ్ చేయాలి. అలాగే ఫోర్త్ వన్ వచ్చేసి మీకు చాలామంది అనుకుంటారు లైక్ ఇంత ఇంత దూరం పోవాలి, ఇంత దూరం పోవాలి, ఇంత దూరం పోవాలి అని. అది కాదు, డైలీ ఒక టార్గెట్ అని పెట్టుకోండి. ఫిఫ్టీన్ మినిట్సా, ట్వంటీ మినిట్సా, థర్టీ మినిట్సా అట్లా మీరు పెట్టుకోండి. నేను బేసిక్లో బేసిక్ చాలా తక్కువలో తక్కువ నేనైతే చూపించాను. Four minutes four fifty seconds ఎంతో సంథింగ్ నేనైతే మీకైతే చూపించాను. అదైతే మీరైతే ఫాలో అవ్వండి. మీరు అంటే నేను నా వాకింగ్ స్టైల్ని బట్టి నేనైతే నడిచాను. నేను ఇలా నడచడం వల్ల నాకు కొద్దిగా ఎక్కువగా ఇబ్బంది అయింది. అలాగే నేను అందుకని అలా చేశాను. ఇప్పుడు ఫిఫ్త్ వన్ వచ్చేసి ఈ వాకింగ్ స్టైల్ వల్ల మీకు బాడీలో ఏవైనా హార్మోన్స్ రిలేటెడ్, అలాగే తర్వాత వచ్చేసి హెల్త్ రిలేటెడ్, క్యాన్సర్ అలా ఇంకా ఉన్నాయి కదా, మన బాడీలో ఏవైనా సరే హెల్త్ రిలేటెడ్గా అవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవ్వాలంటే వాకింగ్ is the best. మీరు ఖచ్చితంగా అయితే డైలీ అయితే చెయ్యాలి. అందుకని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా అయితే మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు నుంచి నేను వాకింగ్ చేసిన ఇదంతా మీరు చూడండి. చూస్తే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఖచ్చితంగా అయితే మీరు మంచిగా అయితే మీ లైఫ్ అనేది స్టార్ట్ చేసుకుంటారు. నేనే నడిచినప్పుడు మీరు నడుచుకోకపోయినది అది మీకే తెలియాలి. ఆల్ the best guys మీ అందరికీ.
ఏడు. ఎనిమిది.